Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసిందండి. కీలక అప్డేట్ అయితే వీరందరికీ ఇచ్చిందండి. రేపు డేట్ అనేది 25 అండి. రేపు జూలై 25 అండి. రేపటి నుంచి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా వీరందరికీ కూడా సదరం సర్టిఫికేట్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. ఎవరికి ఈ యొక్క సదరం సర్టిఫికేట్లు పంపిణీ చేస్తున్నారు అనేది చెప్తాను. అదేవిధంగా ntr bharosa పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసిందండి. వీరందరికీ కూడా వచ్చే నెల ఆగస్ట్ నెల నుంచి కూడా పెన్షన్ అయితే పంపిణీ చేయడం లేదండి. అది కూడా ఎందుకు పెన్షన్ పంపిణీ చేయడం లేదు, ఎవరికి పెన్షన్ పంపిణీ చేయడం లేదు అనే విషయాన్ని కూడా వీడియోలో క్లారిటీగా చెప్తాను. మీరు ఈ యొక్క వీడియో చూస్తే కనుక మీకు మ్యాక్సిమం డౌట్స్ పెన్షన్ సంబంధించి, అదేవిధంగా సదరం సర్టిఫికేట్కి సంబంధించి, పెన్షన్ తనిఖీలకు సంబంధించి పూర్తిగా ఈ వీడియోలో అయితే క్లారిటీ అయితే చేస్తానండి. కాబట్టి తప్పకుండా వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్రంలో 89,000 స్పౌస్ పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అప్లికేషన్స్ అయితే తీసుకుని వారందరికీ కూడా పెన్షన్లు అనేది శాంక్షన్ చేసిందండి. అయితే ఈ జూలై నెల 1వ తేదీన పెన్షన్లు అయితే పంపిణీ చేసే టైంలో రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి సడన్గా మనకి ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్లీ ఆ ముందు రోజే ఒక అప్డేట్ అయితే వచ్చిందండి గ్రామ వార్డు సచివాలయం ప్లస్కి. సో పెన్షన్లో స్పౌస్ పెన్షన్లు అనేది పంపిణీ చేయొద్దు, వీటికి సంబంధించి సపరేట్గా ఒక డేట్ అనేది ప్రకటించి సపరేట్గా ఇండివిజువల్గా ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేద్దామని చెప్పేసి గ్రామ వార్డు సచివాలయం ప్లస్ ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి ఈ యొక్క అప్డేట్ అయితే రావడం జరిగిందండి. దీంతో వారైతే 89,000 స్పౌస్ పెన్షన్స్ అప్పటిదాకా పంపిణీ చేద్దామని చెప్పేసి అనుకున్న గ్రామ వార్డు సచివాలయం ప్లస్ ఎవరైతే ఉన్నారో వారైతే ప్రభుత్వం కూడా అప్పటికే వారి అకౌంట్లో డబ్బులు కూడా వేసిందండి ఈ యొక్క పెన్షన్ సంబంధించి. కాబట్టి వారు డబ్బులు కూడా బ్యాంకు నుంచి డ్రా చేసుకున్నారు. మళ్ళీ కూడా ఎవరైతే తీసుకున్నారో ఈ యొక్క డబ్బుల్ని మళ్ళీ ప్రభుత్వానికి అయితే తిరిగి అయితే అప్పచెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ యొక్క 89,000 స్పౌస్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ పెన్షన్లు అయితే నిలిపివేయడం జరిగింది. మిగతా పెన్షన్లన్నీ కూడా ఈ జూలై నెలకు సంబంధించి అయితే పంపిణీ అయితే చేశారండి. అయితే రాష్ట్రంలో ఈ 89,000 స్పౌస్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఇవే కాదు, ఇంకా మనకి 1 లక్ష పెన్షన్లు దాటేసి ఎక్కువ పంపిణీ చేయాలి, అది కూడా ప్రజాప్రతినిధుల చేత లేదా ఇంకా సపరేట్గా ఇంకా ఎవరైతే ఉంటారో అధికారుల చేత వీరు సపరేట్గా ఒక ఇండివిజువల్ డేట్ అయితే ప్రకటించి ఇంకా ఎక్కువ పెన్షన్లు పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన అయితే ఉన్నట్లయితే తెలుస్తుందండి. సో వెంటనే కూడా గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వీరికి సంబంధించి కొన్ని ఆదేశాలు అయితే వచ్చినాయండి. ఆదేశాలు ఏంటంటే 2019 జూలై నెల నుంచి కూడా ఎవరైతే ఈ యొక్క స్పౌస్ పెన్షన్కి అప్లై చేసుకోకుండా ఉన్నారో సో అలాంటి వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఒకసారి సర్వే చేయండి. వాళ్ళు ఎవరన్నా ఎలిజిబిలిటీ ఉంటే కనుక వారందరికీ కూడా మళ్ళీ ఈ యొక్క స్పౌస్ పెన్షన్లన్నీ కూడా అప్లై అయితే చేయండి అని ఇక్కడ పర్టికులర్గా వారికి అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందండి ప్రభుత్వం. వెంటనే గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఈ సర్వే చేయడం అయితే ప్రారంభించారండి. 2019 నుంచి జూలై నెల నుంచి కూడా ఇంకా ఎవరైనా ఈ స్పౌస్ పెన్షన్లకి అప్లై చేసుకోవడానికి ఉన్నారా, అప్లై చేసుకున్నారా లేదా ఈ సర్వేని చేశారండి. సర్వే చేసిన తర్వాత ఇక్కడ ఏంటంటే సో ఇంకా ఉన్నారండి, అంటే ఇంకా ఈజీగా ఒక 10 నుంచి 15 వేల మంది దాకా అయితే ఉన్నారు.
వీళ్ళందరూ కూడా ఈ నెలకి సంబంధించి అయితే అప్లై అయితే చేసుకున్నారండి. వాళ్ళ చేత మళ్ళీ అప్లై అయితే చేయించారు. సో ఈ 10-15 వేల మంది ఎవరైతే అప్లై చేసుకున్నారో ఈ స్పౌస్ పెన్షన్ సంబంధించి ఈ పెన్షన్ శాంక్షన్ అయిన తర్వాత, అదేవిధంగా ఆల్రెడీ శాంక్షన్ అయిపోయినటువంటి 89,000 పెన్షన్లు ఏవైతున్నాయో అవి కూడా కలుపుకుని మొత్తం మీద 1,00,000 1,15,000 ఈ రేంజ్లో అయితే పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం డిస్ట్రిబ్యూట్ చేయాలని, అది కూడా ఈ ఆగస్ట్ నెలకు వచ్చే ఆగస్ట్ నెల ఏదైతే ఉందో ఆగస్ట్ నెలకు సంబంధించి డిస్ట్రిబ్యూట్ చేయాలని చూస్తుందండి. కాబట్టి 89,000 స్పౌస్ పెన్షన్తో పాటు మిగతా పెన్షన్ కూడా శాంక్షన్ అయితే కనుక ఎన్ని పెన్షన్లు శాంక్షన్ అవుతాయో ఆ యొక్క పెన్షన్లన్నీ కూడా శాంక్షన్ చేయాలని ప్రభుత్వం అనుకుంటుందండి. కాబట్టి ఈ స్పౌస్ పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఇప్పుడు దాకా ఉన్నటువంటి అప్డేట్ అయితే ఇదండి. మొత్తం మీద అన్ని పెన్షన్లు కూడా ఒకేసారి పంపిణీ చేయాలని, అది కూడా ఒక సపరేట్ డేట్లో పెన్షన్ పంపిణీ చేయాలని చూస్తుందండి. అదేవిధంగా గత 10 నెలల నుంచి కూడా 10, 8, 9 నెలల నుంచి కూడా దాదాపు ntr bharosa దివ్యాంగ పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం రీవెరిఫికేషన్ అయితే చేస్తుందండి. పర్టికులర్గా ఎవరైతే దివ్యాంగులు ఉంటారో 15,000 తీసుకుంటున్న వారు కావచ్చు, 6,000 తీసుకుంటున్న వారు కావచ్చు, వీరికి సంబంధించి పర్టికులర్గా ఎన్టీఆర్ దివ్యాంగ పెన్షన్ సంబంధించి వెరిఫికేషన్లు అయితే చేస్తుందండి. స్క్రీనింగ్ టెస్టులు అనేది డాక్టర్ల చేత మళ్ళీ కూడా నిర్వహించడం అయితే జరుగుతుంది. ఈ వెరిఫికేషన్ సంబంధించి ప్రభుత్వం దేనికి చేస్తుందంటే గతంలో చాలా మందికి అర్హత లేకుండా చాలా మందికి పెన్షన్లు అయితే పంపిణీ చేశారని చెప్పేసి అభియోగాలతో ఇక్కడ ఏంటంటే దీని కారణంగా ఏంటంటే వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేసిందండి. సో ఆ మధ్యన చాలా వరకు సదరం స్లాట్స్ కూడా ఓపెన్ చేయలేదు. ఒక 5 నెలలు, ఒక 5-6 నెలలు అయితే సదరం స్లాట్స్ కూడా ఎవరికి కూడా ఓపెన్ చేయలేదు, ఎవరికి కూడా ఈ సదరం సర్టిఫికేట్లు కూడా డిస్ట్రిబ్యూట్ చేయలేదండి. సో ఆ టైం నుంచి కూడా ఈ టైం దాకా కూడా 5 లక్షల మందికి నోటిఫికేషన్ పంపించి 5 లక్షల మంది కూడా ఇక్కడైతే మళ్ళీ రీసర్వే అంటే రీచెకింగ్ అయితే చేస్తుందండి. మళ్ళీ వారి దివ్యాంగ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరినీ కూడా మళ్ళీ హాస్పిటల్కి పిలిపించి డాక్టర్ల చేత మళ్ళీ వారి యొక్క సర్టిఫికేట్లు ఏవైతే ఉంటాయో అవి ఒరిజినలా కాదా, వారి డిజబిలిటీ పర్సంటేజ్ ఎంత శాతం ఉంది, వారికి రూల్ ప్రకారం ఎంత పెన్షన్ వస్తుంది, ఇవన్నీ కూడా చెక్ చేసి వారికి సంబంధించి ఒక ఫైనల్ రిపోర్ట్ అయితే రెడీ అయితే చేసిందండి. ఆ రిపోర్ట్ ప్రకారం చూసుకుంటే కనుక 4.76 లక్షల మంది ఈ సర్వే ఈ రీవెరిఫికేషన్కి అయితే వచ్చారండి. ప్రభుత్వం 5 లక్షల మందికి అయితే నోటిఫికేషన్ పంపించింది. అంటే ప్రభుత్వం వారికి ఆదేశాలు అయితే ఇచ్చిందండి, అందరినీ కూడా రావాలని చెప్పేసి వారి వారికి ఇంటిమేషన్ అయితే చేసిందండి. కానీ ఇందులో కొంతమంది అయితే రాలేదండి, ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా అటెండ్ అవ్వలేదు. సో ఎవరైతే అటెండ్ అయ్యారో 4.76 లక్షల మంది వీరికి సంబంధించి ఇక్కడ పర్టికులర్గా ఇక్కడ సర్వే అయితే మళ్ళీ వారికి అయితే టెస్టులు అయితే చేసిందండి. టెస్టులు చేస్తే ఇందులో 1,08,000కు పైగా ఇక్కడ దివ్యాంగ పెన్షన్ తీసుకుంటున్న వారు 1,08,000కు పైగా ఏంటంటే అనర్హతకు గురయ్యారండి. అంటే 4.76 లక్షల మందిలో 1,08,000 మంది దాకా వీరైతే అనర్హతకు గురయ్యారు. ఎందువల్ల? వీరు తీసుకుంటున్న పెన్షన్ వీరు తీసుకుంటున్నటువంటి పెన్షన్ దివ్యాంగ పెన్షన్ అండి. ఈ దివ్యాంగ పెన్షన్కి ప్రధానంగా ఉండవలసింది ఏంటంటే వారి యొక్క పర్సంటేజ్ అండి. వారి యొక్క పర్సంటేజ్, వారి డిజబిలిటీ పర్సంటేజ్ ఎంత పర్సెంట్ ఉంది, వారికి మంజూరు చేసినటువంటి దివ్యాంగ సర్టిఫికేట్లో ఎంత పర్సంటేజ్ ఉంది, దాన్ని బట్టి వీరికైతే దివ్యాంగ పెన్షన్ ఇవ్వాలా ఇవ్వకూడదా అని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరుగుతుంది. సో పర్టికులర్గా గతంలో చూసుకుంటే కనుక ఇలాంటి పెన్షన్లన్నీ కూడా శాంక్షన్ అయినాయి అని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి పర్టికులర్గా ఇప్పుడైతే వారందరికీ సంబంధించి ఈ యొక్క రీవెరిఫికేషన్ స్టార్ట్ చేసి మనకి ఎప్పుడైతే గత 8-7 నెలల నుంచి చేస్తున్నారో ఈ యొక్క వెరిఫికేషన్ అన్ని కూడా ఇంతమంది అయితే వచ్చారండి, ఇప్పుడు దాకా ఫిల్టర్ అయ్యారండి. సో అయితే ఈ 1,08,000 7,000 దాకా ఎవరైతే ఇక్కడ అనర్హతకు గురయ్యారో వీరందరికీ సంబంధించి కొత్త సదరం సర్టిఫికేట్స్ అయితే పంపిణీ చేస్తున్నారండి. వారి దగ్గర ఏదైతే పాత సదరం సర్టిఫికేట్స్ ఉన్నాయో అవన్నీ పాత లెక్కల ప్రకారం ఉన్నాయి కాబట్టి కొత్తగా న్యూగా అయితే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీరి చేత మళ్ళీ రేపు 25 నుంచి కూడా గ్రామ వార్డు సచివాలయాల్లో వీరందరికీ కూడా కొత్త సర్టిఫికేట్లు అయితే పంపిణీ అయితే చేస్తున్నారండి. అయితే ఈ యొక్క పంపిణీ చేసినటువంటి ఏదైతే ఈ సదరం సర్టిఫికేట్స్ ఉన్నాయో అందులో అయితే న్యూ డేటా ప్రకారం అయితే వారికి అయితే సదరం సర్టిఫికేట్స్ అయితే ఇస్తారండి. ఓల్డ్ డేటా ప్రకారం అయితే కాదు, న్యూ డేటా ప్రకారం అయితే వారికి అయితే ఇస్తారు. ఆ న్యూ డేటాలో వారికి ఎలిజిబిలిటీ ఉంటే కనుక పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుందండి. ఒకవేళ కనుక ఎలిజిబిలిటీ లేదు అంటే కనుక పెన్షన్ అనేది కంటిన్యూ అవ్వదండి. పర్టికులర్గా రాష్ట్ర ప్రభుత్వం రేపు డిస్ట్రిబ్యూట్ చేసే సదరం సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో ఎంతమందికి అయితే ఇప్పుడు దాకా టెస్టులకు వెళ్ళారో వారికి సంబంధించి డేటా వచ్చేసిన తర్వాత వారికి సంబంధించి సదరం సర్టిఫికేట్ అనేది గ్రామ వార్డు సచివాలయం ప్లస్ దగ్గర డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాత దాంట్లో వారికి ఎలిజిబిలిటీ ఉంటే కనుక వారికి వస్తుందండి పెన్షన్, లేదంటే కనుక వారి పెన్షన్ అయితే రాదండి. వారికి పర్టికులర్గా దివ్యాంగ పెన్షన్ అనేది 6,000 నుంచి 15,000 దాకా కూడా ఇప్పుడైతే తీసుకుంటున్నారండి. ఈ 15,000 పెన్షన్ అనేది లోకో మోటార్ ఆప్షన్ అనేది పెట్టుకుని, లోకో ఆర్థోపెడిక్ ఆప్షన్ అనేది పెట్టుకుని ఇందులో పర్టికులర్గా పెరాలసిస్ ద్వారా కానీ, యాక్సిడెంట్ల ద్వారా కానీ, లేదా కండరాల బలహీనత ద్వారా కానీ ఎవరైతే 85% ఎబో వారికి ఈ యొక్క డిజబిలిటీ పర్సంటేజ్ అది కూడా పర్మనెంట్లో ఉండి వారికి శాశ్వతంగా వైకల్యం ఉంటుందో, మంచానికే వీల్ చైర్కే పరిమితం అవుతారో, సో అలాంటి వాళ్ళకి సంబంధించి 15,000 పెన్షన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయడం అయితే జరుగుతుందండి. ఇక మిగతా సిచ్యువేషన్స్లో ఎవరైతే మిగతా ఆప్షన్స్ ద్వారా వారికి 90% ఉన్నా లేదా ఇంకా ఎక్కువ పర్సంటేజ్ ఉన్నా లేకపోతే తక్కువ పర్సెంటేజ్ ఉన్నా సరే వారికి అయితే 6,000 మాత్రమే ఇస్తారండి. ఓన్లీ లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ పెట్టుకుండి దీని ద్వారా మాత్రమే 85% అబవ్ ఎవరికైతే ఈ యొక్క డిజబిలిటీ ఉంటుందో అది కూడా పర్మనెంట్ డిజబిలిటీ వారికి మాత్రమే 15,000 అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక మిగతా సిచ్యువేషన్లో అందరికీ కూడా 6,000 పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా కిడ్నీ డయాలసిస్ బాధితులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ కూడా 10,000 అయితే వారికి అయితే సపరేట్గా కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. మనకి 6,000 ఇస్తారండి, 10,000 ఇస్తారు, 15,000 ఇస్తారండి. 40% అబోవ్ ఉండి అది కూడా పర్మనెంట్ డిజబిలిటీ ఉంటే కనుక వారికి సంబంధించి 6,000 పెన్షన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుందండి. సో దివ్యాంగ పెన్షన్ అనేది 6,000, అదేవిధంగా 15,000, 10,000 ఈ రకంగా అయితే ఇస్తున్నారండి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం న్యూగా ఇచ్చేటువంటి ఏ అయితే కొత్త సదరం సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో కనుక ఈ ఎలిజిబిలిటీ ఉంటే కనుక వారందరికీ కూడా మళ్ళీ పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుందండి, ఇస్తారండి. ఒకవేళ కనుక లేదు అంటే కనుక వారికైతే పెన్షన్ అయితే ఇవ్వరండి. ఒకవేళ కనుక 15,000 రూపాయలు తీసుకున్న వారు ఈ యొక్క ఎలిజిబిలిటీ లేకుండా వారికి 40% ఉంటే, అది కూడా పర్మనెంట్ డిజబిలిటీ ఉంటే కనుక వారికి అయితే 6,000 అయితే కంటిన్యూ అవుతుంది, 6,000 అయితే ఇస్తారండి. 15,000 కాకుండా 6,000 అయితే ఇస్తారు. ఒకవేళ కనుక ఆ పర్సంటేజ్ కూడా లేదు అంటే కనుక వారికి అయితే మొత్తం ఇవ్వరండి, పెన్షన్ అనేది ఆఫ్ చేసేస్తారు. ఈ రకంగా ఏంటంటే రేపటి నుంచి పంపిణీ చేసేటువంటి సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి పెన్షన్కి సంబంధించి. ఈ రకంగా ఏంటంటే ఎవరైతే ఈ 5 లక్షల మంది అటెండ్ అయ్యారో, ఈ 5 లక్షల మందిలో ఎవరైతే అటెండ్ అయ్యారో వారికి సంబంధించి పర్టికులర్గా ఎవరికైతే టెస్టులు నిర్వహించారో వారికి సంబంధించి ఈ సర్టిఫికేట్లు అయితే ఇష్యూ చేస్తారండి. ఇక కొంతమంది అయితే హాజరు కాలేదండి, అలాంటి వాళ్ళ పెన్షన్లు అన్నీ కూడా ఆపేస్తామని చెప్పారు. ఎందుకంటే కంపల్సరీ ప్రభుత్వం అటెండ్ అవ్వాలని చెప్తుంది, టెస్టులు అనేది చేయించుకోవాలి, చేయించుకుంటే ఎలిజిబిలిటీ ఉంటే కనుక వారికి అయితే పెన్షన్ కంటిన్యూ అవుతుంది అని కూడా చెప్తున్నారు. ఒకవేళ కనుక చేయించుకోవడానికి రాలేకపోయినా సరే, రాలేదు అంటే కనుక కూడా అయినా సరే పెన్షన్లు అనేది ఆపేస్తామని చెప్తున్నారు. అంటే టెంపరీగా ఆపుతారండి, కంపల్సరీ టెస్టులకు రావాలి అని చెప్పేసి అంటున్నారండి. ఈ రకంగా ఈ యొక్క పెన్షన్ సంబంధించి తనిఖీలు, వాటికి సంబంధించిన సర్టిఫికేట్లు అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇష్యూ చేయడం అయితే జరుగుతుందండి. ఇక రాష్ట్రంలో దీంతో పాటే త్వరలో కొత్త పెన్షన్ కూడా రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయబోతుంది. ఈ గొడవ ఇదంతా అయిపోయిన తర్వాత, ఇదంతా తతంగం అయిపోయిన తర్వాత సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొత్త న్యూ పోర్టల్ అయితే ఓపెన్ చేసి కొత్తగా దరఖాస్తులు అయితే తీసుకుంటారండి. దాంట్లో దివ్యాంగ పెన్షన్కి సంబంధించి, అదేవిధంగా సామాన్య భద్రతా పెన్షన్ సంబంధించి కూడా అప్డేట్ అయితే ఇస్తుందండి. సో దీనికి ఇప్పటికే వీడియో అనేది లెంత్ అయితే అయిపోయింది. సో వీటికి సంబంధించి కూడా ఇండివిజువల్ ఒక వీడియో అయితే చేస్తానండి కొత్త పెన్షన్ సంబంధించి. సో దాంట్లో మీకైతే ఫుల్ డీటెయిల్స్ క్లారిటీగా అయితే ఇస్తాను. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.